చిన్న పక్కెలు చూడండి. ఈరోజు చిన్న చేపలు పులుసు మీకు పరిచయం చేస్తా. బాగా కడుక్కోవాలి. ధనియాలు మెంతులు వేయించి మిక్సీకి వేసుకోవాలి, పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఎర్రగడ్డ టమోటా సన్నగా తరుక్కోవాలి. ముందుగా పసుపు వేసుకోవాలి. కారం, సాల్ట్ తగినంత. చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలి. బాగా జ్యూస్ తీసి పెట్టుకొని తర్వాత చెప్తా. చింతపండు పులుసు చిన్నగా చెత్త పడకుండా, చింతపండు పడకుండా వేసుకోవాలి. చెత్త కాదు, చింతపండు పిప్పు, అది పడకుండా చిన్నగా తీసుకోవాలి. బాగా చింతపండు పులుసులో కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. వంట మాస్టర్ నిద్రపోతున్నాడు. మామిడికాయ కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ తగినంత వేసుకోవాలి.
లేదాడా
కరివేపాకు, ఎర్రగడ్డలు,
వేసుకోవాలి, మాడిపోద్ది.
ఆనియన్ బాగా దోరగా
రాట్లే కానీ.
ఆ మాదిరిగా చేసుకొని మూత పెట్టేసి కొంచెం ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసి దించేసుకోవడమే, అంతే, రెడీ.